హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? రెండవ రోజు వినాయక స్వామికి ఉండ్రాళ్ళు అయితే నైవేద్యంగా పెడదామని ప్రసాదం అయితే చేస్తున్నానండి. ఇందుకోసం అయితే ఒక గ్లాసు నిండా బియ్యం అయితే తీసుకున్నాను. అవి అయితే బాగా కడిగేసి పెట్టేశాను అనమాట. ఈ ఉండ్రాళ్ళ కోసం అయితే బియ్యం కూడా ఎక్కువ నానాల్సిన అవసరం కూడా లేదండి. అలా కడిగేసి నీళ్ళన్నీ వంపేసి అలా వదిలేసామనుకోండి, కొంచెం ఆ వాటర్ అంతా బియ్యము బాగా పీల్చుకొని పొడి పొడిగా వచ్చేస్తాయి అనమాట. అందుకని మనం ఎక్కువసేపు అయితే నానబెట్టబడలేదండి. ఇంకా ఇంకా రెండు స్పూన్లు పచ్చెనపప్పు అయితే వాటర్లో అయితే వేసేసి నానబెట్టేసుకున్నాము. మనం ఈ బియ్యం అయితే మిక్సీ పట్టే లోపల అయితే ఇవి నానిపోతాయి. ఇంత లోపల నేనైతే తులసమ్మ దగ్గర పూజ అయితే చేశానండి. అంత లోపల వచ్చాను చూడండి, ఇలాగైతే బాగా ఆరిపోయాయండి బియ్యము. ఆరిపోయిన తర్వాత ఇంకా కొంచెం కొంచెంగా తీసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. మిక్సీ అయితే ఎక్కువ పట్టపడలేదండి, ఒక్కసారి అలా తిప్పేస్తే చాలు. మనకి ఈ రైస్ అనేది బాగా డ్రై అయిపోయింది కాబట్టి సన్న రవ్వలాగా పడుతుంది. మరి ఎక్కువసేపు కానీ వేసేస్తే మరి పిండిలాగా పడుతుంది కాబట్టి ఒక్క నిమిషం అలా వేసి తిప్పేస్తే సరిపోతుందండి. మనకు కావాల్సినంతగా అయితే రవ్వ వచ్చేస్తుంది. ఈ మళ్ళీ అయితే ఇంకొంచెం బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యం కూడా ఇలాగైతే పట్టేశాను. ఇంత లోపల ఒక స్టవ్ మీద అయితే ఒక గిన్నె పెట్టేసుకొని ఇంకా రెండున్నర గ్లాసు వాటర్ అయితే వేసానండి. మనం ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కాబట్టి అందుకు రెండున్నర గ్లాసు వాటర్ అయితే తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర అయితే వేసాను. నేను కొంచెం ఎక్కువగానే వేసానండి, జీలకర్ర బాగుంటుంది, మాకు ఇష్టంగా తింటారు. అందులోనే మనము పచ్చెనగపప్పు నానబెట్టుకున్నాం కదండి, అవి కూడా అయితే వేసేస్తే కొంచెం బాగా ఒక్కరువ ఉడికిన దాకైతే అవి స్టవ్ మీద పెట్టేద్దాము. ఇంకొక పక్కన స్టవ్ మీద ఏమంటే బాండలు తీసుకొని కొంచెం లైట్గా నెయ్యి వేసుకొని మనము మిక్సీ పట్టుకున్న రవ్వను కూడా బాగా అలాగా ఫ్రై చేసేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తుంది, కలర్ కూడా వస్తుందండి. ఇంక ఈ పచ్చిపప్పు అయితే ఉడికిందా లేదా అని కొంచెం అలాగా చేపట్టుకొని చూసామనుకోండి, అలాగ మెత్తబడితే సరిపోతుందండి. ఇంకా ఈ వాటర్లో అయితే మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఇవి రవ్వ అయితే వేసేయాలి. ఒకేసారిగా గబగబా అంటూ వేయకండి, కొంచెం చిన్న చిన్నగా అయితే అలా వేసుకుంటూ తిప్పుతూ ఉంటే మనకి ఉండలు కట్టకుండా బాగా అయితే వస్తుంది. చూడండి, ఒక స్పూన్ కూడా అయితే నెయ్యి వేసుకోండి, బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. ఇలాగా కొంచెం సిమ్లో పెట్టి కాసేపు ఉంచామనుకోండి బాగా వచ్చేస్తుంది. ఇంకా తీసేసి ఇంకా ఒక గిన్నెలో అయితే ఇలాగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇలా పెట్టేసామనుకోండి చల్లగా పోతుంది. పోయిన తర్వాత ఒక్కసారి బాగా కలబెట్టేసుకొని ఇంకా మనం చిన్న చిన్న బౌల్స్ లాగా అండి ఇలాగా చల్లారిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులోనే చేసుకోవచ్చు అనమాట. పక్కన కొంచెం నెయ్యి అయితే అలాగా చెయ్యి తడుపుకుంటూ అలా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగా వస్తాయి అనమాట రౌండ్ షేప్గా. ఇంత లోపల నేను ఇడ్లీ గిన్నె తీసేసుకొని వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈ ప్లేట్కి కూడా కొంచెము నెయ్యి అయితే పూసేసుకొని మొత్తము మనము రౌండ్ రౌండ్గా బౌల్స్ అయితే చేసేసుకున్నాం కదా ఉండ్రాళ్ళు, ఆ ఉండ్రాల్ని ఈ ఇడ్లీ గిన్నెలో అయితే ప్లేట్లో అన్నీ అయితే పెట్టేసుకొని ఒక ప్లేట్లో ఇంకా ఈ నీళ్ళు కూడా బాగా తెల్లాయి కదండి, ఇందులో అయితే పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఐదే ఐదు నిమిషాలండి చాలండి, ఎక్కువ పర్లేదు మనకి, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. చూడండి, నాకు ఐదు నిమిషాలకైతే ఉడికిపోయాయి. నేను మూడు నిమిషాలకే స్టవ్ ఆపేసాను. ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే అలాగే వదిలేసాను, ఆవిరికి ఇంకొంచెం బాగా ఉడుకుతాయని. చూడండి ఎంత బాగా అనిపించినాయో. ఇంకా కిందకైతే తీసి పెట్టేశాను. ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసి స్వామివారికి పెరుగన్నం కూడా అయితే చేశానండి. కొబ్బరికాయ, నేరేడు పళ్ళు అయితే ప్రసాదంగా పెట్టేసి స్వామివారికి హారతి ఇచ్చేసానండి.